హాయ్ మైండ్ మంత్ర వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Thank you universe. మనం ఏది చేసినా మన పనిలో మనస వాచ కర్మన, అంటే ఏ పని చేసినా సరే, ఏ పని మొదలుపెట్టినా సరే మన మనసుతోని మన లోపల ఒక పట్టుదలతోని చేయాలనేసి దాని యొక్క అర్థం. సో ఏ పని అయినా సరే ఎవ్రీథింగ్ is possible. మన మైండ్ మంత్రకు వచ్చేసి ప్రతి ఒక్కరూ ఉన్నతంగా ఎదగాలి, ప్రతి ఒక్కరికి ఒక ఆశయం ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. ఏదైనా సరే నాతోని కాదు అని నిరుత్సాహపడిన వాళ్ళందరికీ మన మైండ్ మంత్ర సబ్జెక్టు నేను చెప్పడం జరుగుతుంది. సో ఎవ్రీబడి దీనిలో ఉన్న నిగూఢ అర్థాలు మీరు తెలుసుకోండి. అంటే ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు చెప్తున్నాను, ఎంతవరకు మీరు పాటిస్తున్నారు అనేది దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. మన సబ్జెక్ట్లోకి వచ్చేసిన తర్వాత ఎవరిని పట్టించుకోకనంటే మన యొక్క సమాజంలో జరిగే ఏ ఇతరత్ల విషయాల పట్ల అయినా సరే లేదా పక్కవాడి పట్ల అయినా సరే మనం జోక్యం చేసుకోవడం అనవసరం. అంటే మన యొక్క సంకల్ప బలం ఏదైతే ఉందో, మన యొక్క ఆచరణ ఎలా ఉంటుందో, మన యొక్క దృష్టి ఎలా ఉంటుందో మనము అలాగే ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సో మనం ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, డబ్బిస్తే డబ్బు వస్తుంది. ఇది చెప్పడానికి చాలా సిల్లిగా ఉండొచ్చు, కానీ ఆచరించి చూసిన వారు ఉన్నతంగా ఎదిగేవారు చాలామంది, ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. ఒక రతన్ టాటా అవ్వనివ్వండి, లేదా ఎంతోమంది అంటే బిల్ గేట్స్, వీళ్ళందరూ ఊరికే అంత అంత పెద్ద గొప్ప స్థాయికి వెళ్ళలేదు. ముఖేష్ అంబానీ గారు, వీళ్ళందరూ ఉన్నతంగా ఉన్నారు అని అనడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి పనిలో మనస వాచ కర్మన, అంటే ప్రతి ఒక్కటి వాళ్ళు త్రికరణ శుద్ధిగా చేస్తారు అన్నమాట. అది మన మైండ్ మంత్రంలో మెయిన్ యొక్క లాజిక్ అన్నమాట. ఏది చేసినా సరే మనస్ఫూర్తిగా మనము దాన్ని సంకల్పం చేసుకొని దాన్ని ఒక ఆయుధంగా మలుచుకొని మనకంటూ మనం ఒక గమ్యస్థానానికి చేరేంత వరకు నువ్వు ఎవరిని పట్టించుకోవద్దు. నీ యొక్క రూట్ ఏందో దాని మీదే నీ యొక్క ఆలోచన ఎప్పుడైతే నిలకడగా ఉంటుందో అప్పుడు నువ్వు అనుకున్న స్థానానికి, గమ్యానికి ఎదగడం అనేది జరుగుతుంది. ఎవ్రీథింగ్ is possible అంటే ప్రతి ఒక్కటి నాతోని కాదు అని నిరుత్సాహంతో ఉండకూడదు. ఏదైనా సాధించగలవు, నువ్వు ఎంతటి గమ్యస్థానానికైనా ఎదగగలవు, నువ్వు ఎంతటి కార్యాన్నైనా సాధించగలవు అన్న నమ్మకం నీలో బిల్ట్ అయినప్పుడు నీ యొక్క మైండ్ ఇచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే మన ఆలోచనలు కరెక్ట్ చురకత్తులైన పదునైన ఆయుధంలా ఉన్నప్పుడే మాత్రమే నీ యొక్క ఆలోచనలు ఫలించడం అనేది జరుగుతుంది. ఇది 100% వాస్తవం. Thank you, thank you so much. మన మైండ్ మంత్ర ప్రేక్షకులందరికీ thank you. ఇలాగే like and share, subscribe, please support my channel. Thank you universe. Bye. ప్రకృతి యొక్క గొప్పతనము అందరికీ తెలుస్తుంది. అదే మన ప్రకృతి యొక్క గొప్ప లక్షణం అన్నమాట. బాయ్.